అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా అమ్మ ఒడి లేదా talliki vandanam కోసం ఎదురుచూస్తున్న విద్యార్థిని విద్యార్థులకు, తల్లులకు ఒక తీపి కబుర్నైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఎప్పుడు ఈ పథకం రిలీజ్ కాబోతోందో తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, నేను ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అమ్మ ఒడి లేదా talliki vandanam పథకం ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఒక పథకం అండి. ఇది విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ముఖ్యమైన పథకంగా చెప్పుకోవచ్చు. వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేసి వాళ్ళను స్కూళ్ళ బాటలో పయనింపజేసేలాగా ప్రభుత్వం అయితే తీసుకున్న ఒక గొప్ప చర్యగా చెప్పవచ్చు అన్నమాట. ప్రభుత్వం పిల్లలందరికీ ఆర్థిక సాయం అందించడం ద్వారా వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి, వాళ్ళ చదువును ఆటంకాలు లేకుండా సాగడానికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతోంది. అమ్మ ఒడి పథకంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉన్న పథకం పదహైదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. అయితే రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ డబ్బులను అయితే ఇచ్చేవాళ్ళు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇస్తాము అని అయితే ప్రకటించడం జరిగింది. ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇస్తూ మన కూటమి ప్రభుత్వం ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది కదండి. ఆ డబ్బులు మనకు ఒకరుంటే పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన ప్రకటన అయితే చేశారు. ఈ బడ్జెట్ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఈ ఫిబ్రవరి నెలలోనే ఇరవై నాలుగవ తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో దీనికి సంబంధించిన నిధులను కేటాయించి మనకు అప్లై చేసుకోవడానికి తల్లులందరికీ పిల్లలందరికీ అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఈ పథకం ద్వారా పిల్లల యొక్క తల్లి ఖాతాలోనికి డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. తల్లి ఖాతాలోనికి ఒక్కొక్క పిల్లవానికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డబ్బుల్ని వేయడానికి పిల్లలు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది స్కూల్స్లోనే అప్లై చేసుకోవాలి. అయితే విద్యార్థిని విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పర్సెంటేజ్ ఉండాలండి. అటెండెన్స్ పర్సెంటేజ్ ఉండాలి. Attendance percentage seventy five percent ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కాబట్టి ఇంకా టైం ఉంది, మీకు అటెండెన్స్ ఇంకా తక్కువగా ఉన్నట్టయితే మీ పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్కి పంపించండి. దీనివల్ల మీకు డబ్బులు అయితే మిస్ కాకుండా రావడం జరుగుతుంది.
అంతేకాకుండా మీ మీరు అయితే మీ తల్లులు ఎవరైతే ఉంటారో తల్లులు ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న అకౌంట్లోకి మాత్రమే డబ్బులు పడతాయి. గతంలో అమ్మ ఒడికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అయితే ఆ అకౌంట్ మన ఎన్పిసిఐ లింకింగ్ అవసరం లేదు, ఆల్రెడీ ఎన్పిసిఐ లింకింగ్ ఉంటుంది కాబట్టి ఆ డబ్బులు అయితే ఆటోమేటిక్గా పడిపోతాయండి. ఇక ఈ డబ్బులు వచ్చేసి మనకు జూన్ లోపుగా వచ్చే విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ లోపుగా ఇవ్వడం అయితే జరుగుతుంది. జూన్ లోపుగా అంటే మనకు మార్చిలో మనకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. కొత్తగా విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఇంతకుముందు లేని విద్యార్థిని విద్యార్థులందరికీ అప్లికేషన్లు తీసుకొని మనకు జూన్ లోపుగా ఈ డబ్బులను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలోనికి డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి మార్చిలో మనకు బడ్జెట్ ప్రవేశపెడతారండి. ఈ బడ్జెట్లో నిధులను కేటాయించడం జరుగుతుంది. ఈ నిధులను కేటాయించి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకైతే అవకాశం కల్పించనున్నారు. ఇదండి అమ్మ ఒడి లేదా talliki vandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మార్చిలో అయితే ఈ ఆర్థిక బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మనకు అప్లికేషన్లు అయితే స్వీకరించడం జరుగుతుంది. మీరు ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.